Open your eyes with a smile. Welcome back. Yes, dear. Who would like to share?
అమ్మా.
చెప్పండి. Yes, Shilpa.
నాకైతే ఈరోజు చాలా వైబ్రేటింగ్ ఎలా వస్తుందంటే అది బాగా తెలిసిపోతుంది అమ్మ. వైబ్రేట్ అయ్యింది మూలాధార చక్రం ఈరోజు ఫుల్ వైబ్రేట్ అయ్యింది. బాగా విజన్ వచ్చింది నాకైతే. నిన్న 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 మొన్న ఈరోజు ఇంకా ఫుల్గా స్పేస్, చాలా స్పేస్ అనిపించి ఒక్కటే ఇంకా ప్లేస్లో ఏం లేదు, బాగా రెడ్ కలర్ చాలా వైబ్రేట్ అమ్మా ఈరోజు అయితే. ఈయన టచ్ అవుతుంది నా తెలిసిపోతుంది లోపల ఎలా టచ్ చేస్తుందంటే అలా టచ్ అవుతా ఉందమ్మా. అది నాకు టచ్ అయినట్టు కూడా అనిపించింది బాగా, చాలా హ్యాపీగా అనిపించింది అమ్మా ఈరోజు.
Excellent, excellent, excellent.
నిన్న క్లాస్ అయిపోయిన వెంటనే డోర్ తీసి ఇలా బయటకు వెళ్తా అంటే బటర్ఫ్లై వచ్చిందమ్మా.
Divine blessings, lovely.
నేను ఈ క్లాస్ అయిపోయిన వెంటనే బయటికి వెళ్ళాను, డోర్ తీసుకొని బయటికి వెళ్తే బాగా బటర్ఫ్లై పాక్కుంటే ఇట్లా ఫ్లయింగ్ చేసుకుంటూ వచ్చి వచ్చింది. బాగా ని- దాన్ని చూసుకున్నాను, ఈ రోజు కనెక్ట్ అయ్యాను మూలాధార చక్రానికి అని చెప్పి అనుకొని thank you చెప్పాను. అలాగే మళ్ళా లోపల నుంచి మళ్ళా బయటికి పోయి మళ్ళా నిల్చుకున్నాను బయట, కలసంలో నీళ్లు తులసి తులసికి వేయాలని నిల్చుకున్నాను.
Beautiful. Okay.
వచ్చి రౌండింగ్ చేసిందమ్మా, నాకు ఫుల్ రౌండ్ అప్ చేసింది. చాలా happy,
Excellent, excellent, excellent.
చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకు.
Whole day you felt happy, na?
Full day happy అయిపోయింది.
Excellent. I can make out that smile. Excellent.
అలాగే ఎప్పుడు పిలవంది మేడం ఈరోజు సత్యనారాయణ స్వామి పూజ చేస్తున్నారంటే ఇంట్లో విజిట్ చేసింది, రా రా వచ్చి ప్రసాదం తీసుకెళ్ళు అని పిలిచారు వాళ్ళు.
Okay. See, you are connected.
ఈరోజు eleven oh clock వెళ్ళాలమ్మా.
You are already connected.
అమ్మా thank you
Me అనుకునేదాకా. Beautiful, beautiful, dear.
అమ్మా,
Divine blessings to you. Stay blessed.
thank you so
Lots and lots of love from me. Yes.
thank you అమ్మా, thank you so
Welcome, dear. Yes. Janvi, would you like to share? Yeah.
Good morning, ma'am.
Very good morning, dear. You were looking very fresh today.
Yes, ma'am.
Tell me, what's the news?
మా క్లీన్ చక్ర క్లీన్ చేసేటప్పుడు ఆ ట్రాన్స్ లోకి వెళ్ళిపోయాను మ్యామ్. లైక్ డ్రీమ్ వచ్చింది. ఏంటంటే నేను ఇంట్లో ఆ, వెనకల చక్ర దగ్గరే కొంచెం నొప్పిగా ఫీల్ అవుతున్నాను. అది ఏడుస్తున్నాను, బట్ కళ్ళలో నుంచి నీళ్ళు రావట్లేదు. డోర్స్ అన్ని క్లోజ్ చేసేస్తున్నాయి. Two pigeons, white pigeons వచ్చి నా దగ్గర కూర్చొని నాతో ఆడుతున్నాయి.
Okay.
ఆ పెయిన్ అనేది నాకు తెలియలేదు.
కంఫర్ట్ చేస్తుంది.
ఆ- ఆ డ్రీమ్ లోనే వెళ్ళిపోయాను మ్యామ్. అసలు మీరు ఏం చెప్తున్నారు నాకు ఏం అర్థం కాలేదు. లాస్ట్ లో పెయిన్ అనేది తెలుస్తుంది, మీరు let it go అని చెప్పినప్పుడు ఆ పెయిన్ ఒక్కసారిగా వెళ్ళిపోయింది అండ్ పీజియన్స్ కూడా కనిపించలేదు.
Excellent, excellent, excellent.
అసలు నాకు ఒక్కసారిగా ఏం అర్థం కాలేదు మ్యామ్. అది నిజమేనా లేకపోతే అసలు ట్రాన్స్ లోకి వెళ్ళిపోయాను.
నిజమే.
And next one nought eight times చెప్పేటప్పుడు చాలా హెడేక్ వచ్చేసింది మ్యామ్. అసలు అసలు ఏం అర్థం కాలేదు, చాలా హెడేక్ వచ్చేసింది. ఇప్పుడు కొంచెం రిలాక్స్ అవుతూ ఉంది మ్యామ్.
ఎస్, ఆ రిలాక్సేషన్ ఫీల్ అవుతున్నావా?
ఆ, అవుతున్నాను మ్యామ్.
It's reducing. Yes, but ముందు were you able to feel it like this earlier?
Ma'am
No. ముందు ఎప్పుడైనా ఫీల్ అయ్యారా?
ముందు ఫీల్ అవ్వలేదు మ్యామ్, ఇప్పుడు ఫీల్ అవుతున్నాను ma'am.
You don't know. Ah, excellent feeling. That is excellent. Your, your Muladhara Chakra is completely cleared, cleansed. Okay? It's gone.
Okay ma'am.
Let go చేస్తే ట్రాన్స్లో పోతేనే పర్లేదు. Because we are touching inside.
Okay ma'am.
Okay?
Okay ma'am.
We are already connected. Healing జరుగుతుంది.
Yes ma'am.
Beautiful. Be happy.
Thank you ma'am.
It's all done now. Okay? No doubts.
Okay ma'am. Okay ma'am.
ఎప్పుడు no doubts. Just be clear. Me, uh, whatever you feel, be clear and accept it positively.
Okay okay ma'am.
Clear అయింది, Clear అయింది. నేనే let go చేశాను, let go చేశాను. అవును, నేనే చేశాను. క్లియర్ నేనే చేసుకుంటున్నాను.
Okay ma'am.
I'm so happy. అలా ఉండాలి. Okay, love you dear.
Thank you ma'am.
Divine blessings to you.
Thank thank you ma'am.
Stay blessed with lots and lots of love from me. Welcome. Yes, Vijay గారు, నమస్తే. చెప్పండి, ఈరోజు ఎలా ఫీల్ అయ్యారు?
నమస్తే అండి. Morning, good morning.
Welcome.
ఈరోజు బాగుందండి. అంటే ఇయర్స్ బాగా పెయిన్ వచ్చిందండి. వన్ నాట్ ఎయిట్ చెప్పినప్పుడు
ఓకే,
ఇయర్స్ బాగా పెయిన్ వచ్చింది. తర్వాత ఆ, కొంచెం హీలింగ్ జరుగుతున్నట్టు ఫీల్ వచ్చిందండి. ఫీలింగ్ అయింది మాకు.
ఎక్సలెంట్.
ఇయర్స్ బాగా పెయిన్ వచ్చింది. ఇయర్ పెయిన్ వచ్చింది అంటే పెయిన్లోంచి అవుతున్నట్టు అనిపించింది.
Okay okay, manifest.
చాలా బాగుందండి, చాలా బాగుంది.
ఎక్కడైనా ఏమైనా జరగచ్చు, బట్ నెగటివ్ ఎనర్జీ పోతుంది అంతే.
అట్లా ఉమ్, అట్లా అట్లా ఫీలింగ్ అయింది.
సో ఇయర్ నుంచి మీకు క్లియర్ అయింది ఇప్పుడు.
పో-
That's okay.
ఏదో పో- పోతున్నట్టు అనిపించింది.
ఆ, బాగుందండి, బాగుంది.
Clear అయింది అంతే. Your root chakra is cleared now.
Cloud movement కూడా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది నాకు.
I missed it. I'm sorry. <laughs> I missed it. I realize చేశాను లేటర్ ఆన్.
cloud movement ఒక అలాగా మాన మానసరోవరం వెళ్ళినట్టు అనిపిస్తుంది.
ఎప్పుడు హీలింగ్ కింద చేసేలే నేను.
మాన
ఎప్పుడు అక్కడే తీసుకువెళ్ళి చేస్తాను. పీస్‌ఫుల్‌గా చేసుకుంటాము వితౌట్ డిస్టర్బెన్స్ అని. Yes, I missed it.
ఆ, బా-
I definitely focus. Okay.
బాగుంది. Thank you madam, thank you, thank you.
So six forty five start చేస్తే పర్లేదా మీకు? ఆహ్, టైమ్ because I don't want to rush.
పర్లేదు పర్లేదు పర్లేదండి, పర్లేదండి, ప- పర్లే పర్లే- పర్లేదండి, పర్లేదు పర్లేదు, Problem లేదండి.
That's it. Okay. Thank you very much. Thank you. Yeah! Srinivas. Yeah!
ఇచ్చింది ఎవరు?
నమస్తే sir, good morning.
అవును అవును అవును.
నిన్న శివరాత్రి బాగా జరుపుకున్నారా?
Super sir.
ఆ, బాగా జరుపుకున్నామండి. త్రీ ఫార్టీ ఫైవ్కి వెళ్ళాను నేను.
ఓకే ఓకే జాగారం చేశారా?
Sir sir
ఆ, జా- జాగారం చేశాను. త్రీ ఫార్టీ ఫైవ్కి వెళ్ళాం. ఆ, బాగా జరిగింది రుద్రాభిషేకం.
ఓకే, చెప్పండి.
అవును సార్, సూపర్గా జరిగింది సార్.
రాత్రి కూడా జాగారంలో ఉన్నాం.
Very good.
లింగోద్భవం టైం కంటే ఇంట్లో శివలింగం పెట్టి చేసుకున్నాం.
ఓకే,
బాగా చేసాం.
చెప్పండి శిల్ప గారు.
సార్ ఎప్పుడు లేనిది నాకు నిన్న బాగా దర్శనం అయింది సార్. ఎప్పుడు రష్గా ఉండే టెంపుల్లో అసలు నేను వెళ్ళే లోపల ఒక ఫైవ్ are six members ఉన్నారు. తర్వాత నేను బయటకు వచ్చి ప్రసాదం తీసుకుంటే నాకన్నా క్యూ ఎక్కువైపోయింది. చాలా హ్యాపీగా అనిపించింది సార్ నిన్న. ఫ్రీగా దర్శనం బాగా క్లియర్ గా చేసుకొని ఒక టూ మినిట్స్ కూర్చొని మా ఇద్దరం కూర్చొని అనుకోకున్నట్టు నిన్న మా ఆయన కూడా ఉపవాసం సార్, వాళ్ళు కూడా ఫాస్టింగ్ ఉన్నారు. చాలా హ్యాపీగా అనిపించింది సార్ నిన్న.
సూపర్ అండి, అలాగే ఉండాలి.
ఉమ్, thank
already hero ఉన్నారు కాబట్టి చక్కగా మీకు అన్నీ జరుగుతుంది, అదే హ్యాపీ. ఓకేనా?
అవును sir, thank
Thank you Jashu గారు, thank you each and everyone.
Thank you.
Thank you Srinivas. See you all tomorrow. Bye bye. Have a blessed day.
Bye.